పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు వృద్ధులు, మహిళలు నియోజకవర్గంలో ఈ రోజు వరకు ప్రభుత్వం నుండి సచివాలయాలకు డబ్బులు రాక జగన్ ప్రభుత్వం తమ తాబేదారులకు, కాంట్రాక్టర్లకు ప్రభుత్వ ఖజానాను మళ్లించి ప్రభుత్వ ఖజానా ఖాళీ చూపించి ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా tdp ప్రభుత్వాన్ని బ్యాట్ చేసే విధంగా మాట్లాడుతున్నారని, వైసీపీ ప్రభుత్వానికి ఓటమి భయం పట్టుకుందని అంటున్న ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడుతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం ఎం ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారి దగ్గర ఉన్న సార్, నా రామానాయుడు గారి మీద సమాచారం తెలుసుకుందాం తెలుసుకుందాం సార్ చెప్పండి, ఇప్పుడు ప్రతిపక్షాలు మీ tdp వృద్ధులకి రావాల్సిన పెన్షన్లు tdp కోర్టులో వేసి ఆపించిందని ఆరోపణ చేస్తున్నాయి, దాని మీద.
ఇప్పుడు ఏదైతే పెన్షన్లు అనేవి ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో వాళ్ళు ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఏ డైరెక్షన్ ఇది? ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా కాకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుని పింఛన్లు ఇమ్మని చెప్పారు. అంతే తప్ప పింఛన్లు ఇంటింటికి వెళ్ళి ఇవ్వద్దని ఎక్కడ కూడా ఎలక్షన్ కమిషన్ చెప్పలా. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే ఈవేళ ఏదైతే ప్రతి సచివాలయానికి కూడా నాలుగు వందలు పింఛన్లు యావరేజ్ ఉంటూ ఉన్నాయి. నాలుగు వందలు యావరేజ్ అంటే ఆ సచివాలయంలో పనిచేసే సిబ్బంది పది మంది ఉన్నారు సచివాలయం. అంటే ఒక్కొక్క సిబ్బంది పది మంది చొప్పున డిస్ట్రిబ్యూట్ చేసినా కూడా పది నలభై నాలుగు వందలు వన్ ఆర్ టూ డేస్లో ఇంటింటికి వెళ్ళి ఇచ్చేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా కేవలం తన రాజకీయ లబ్ధి కోసం ఈవేళ జగన్మోహన్ రెడ్డి మరి ఏదైతే సచివాలయం దగ్గరికి వచ్చి తీసుకోవాలనేటువంటి ఉత్తర్వులు అవి కూడా ఏదైతే తన సెర్ఫ్ సిఈఓ మురళీధర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మరి అతన్ని, అదేవిధంగా ఎవరైతే సిఎస్ మరి వీళ్ళిద్దరి యొక్క సహకారంతో ఈ రకంగా ఆ వృద్ధులు, వితంతుల్ని, దివ్యాంగుల్ని కూడా మండు టెండల్లో ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఒకటే చెప్తూ ఉన్నాం, నిజంగా ఇటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా వస్తే ఇమ్మీడియట్లీ ఆయన ప్రచ్ఛన్న ఏర్పాట్లు చేసి ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఇబ్బంది పడకుండా చూసేవాడు. ఎందుకంటే మీకు తెలుసు, ఒక హుదూదు తుఫాన్ వచ్చింది, ఒక కష్టం వచ్చింది, ఇమ్మీడియట్లీ ఆయన వారం రోజులు అక్కడే ఉండి పరిస్థితులు తగ్గ చక్కదిద్ది మళ్ళీ విశాఖను బాగు చేశాడు. ఒక ఉత్తరాఖండ్లో తెలుగువారికి కష్టం వస్తే మరి అప్పటికప్పుడు రెండు ఫ్లైట్లు పెట్టి అక్కడి నుంచి మరి తెలుగువారిని అందరినీ కూడా హైదరాబాదు, వైజాగ్ తీసుకురావడం. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు, ఒక నాయకుడిగా ఉన్నప్పుడు ప్రజలకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు దాన్ని చక్కదిద్దాలి, పరిష్కరించాలి. అంతేగాని ఆ కష్టాన్ని ప్రతిపక్షాల మీద నెట్టేసి ఆ రాజకీయ లబ్ధి పొందాలి అని అనుకోవడం. అందులో కూడా నిన్న మొన్న చూశాను, ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా వైసీపీ నాయకులు మంచాల మీద మోసుకురావడం, మరి మంచాల మీద ఊరేగించడం ఎంత అన్యాయం అంటే, ఈ ఇదిగో ఎండల్లో మండల్లో వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారని, అంటే తన రాజకీయం కోసం పాపం వృద్ధుల్ని కూడా పణంగా పెట్టడం అనేది చాలా చాలా దురదృష్టకరం.
చాలా చాలా క్లియర్గా మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేశాం, ఖచ్చితంగా ఇంటింటికే పింఛను అందజేయండి. వారి తరపున అండగా ఉండడం కోసం ఆల్రెడీ ఏదైతే మరి సిఎస్ని మా తెలుగుదేశం పార్టీ బృందం కోరడం జరిగింది. డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి ఫోన్ ద్వారా కూడా సిఎస్తో మాట్లాడడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి పెడచెవిన పెట్టి నిన్న కలెక్టర్లు రివ్యూలో కూడా మరి మెజారిటీ కలెక్టర్లు ఇంటింటికి ఇవ్వడం సాధ్యమే అని చెప్పారు. అయినప్పటికీ కూడా దాన్ని కూడా పక్కన పెట్టి ఆ సర్ఫ్ సిఓ మురళీధర్ రెడ్డి వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ చేసి మరి ఈవేళ సచివాలయాలకే రావాలని చెప్పడం ఒకటి. రెండవది, నేను కూడా నిన్న చూసాం, నిన్న మూడవ తేదీ నిన్న మధ్యాహ్నం నేను నాలుగు ఆ టైంకి సచివాలయాలకి వెళ్తే ఎక్కడ కూడా వాళ్ళకి ఇంకా క్యాష్ కూడా రాలేదు. సపోజ్ నేను ఒక సచివాలయానికి వెళ్ళా, ఏమి ఎంత మీకు రావాలంటే పద్నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు రావాలని చెప్పారు ఆ సచివాలయానికి. ఇప్పుడు వరకు ఎంత డ్రా చేశారు మీరు అంటే తొమ్మిది వేల రూపాయలు వచ్చిందని చెప్పారు. అంటే నిజంగా తొమ్మిది వేలు ఎంతమందికి వస్తుంది పింఛన్ ఇవ్వడానికి? ముగ్గురికే వస్తుంది. అంటే ఇంకొక పక్కన డబ్బులు కూడా ఆ సచివాలయంలో లేవు. అంటే డబ్బులు ఏమైపోయాయి అంటే ఏదైతే గత పదిహేను ఇరవై రోజుల్లో ఈ ప్రభుత్వం ఉంటుందో పోతుందో అని తన అనుసూయులకి కాంట్రాక్టర్లకి ఆ డబ్బులన్నీ కూడా దొడ్డిదారిన వాళ్ళకి డ్రా చేసి ఈవేళ పథకాలకి పెన్షన్లకి డబ్బులు లేకుండా చేసి ఏదో దాన్ని మళ్ళీ ప్రతిపక్షాల మీద నెట్టేసేటువంటి ప్రయత్నం ఈవేళ ysrcp చేస్తుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు. రేపు రాబోయేటువంటి రోజుల్లో వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం janasena bjp ప్రభుత్వం ద్వారా మరి ఏదైతే మే పదమూడున ఎలక్షన్ జరుగుతుంది, జూన్ నాలుగున కౌంటింగ్ జరుగుతుంది. జూన్ మొదటి వారంలోనే ఇక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అక్కడ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్ర ప్రమాణ స్వీకారం చేస్తారు. ఖచ్చితంగా జూలై ఒకటవ తేదీ నుంచి పెంచినటువంటి పింఛను వృద్ధులకి వితంతులకి నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకి ఐదు వేల రూపాయలు ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఇస్తామని చెప్పి కూడా చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారంటేనే ఇంటింటి పింఛన్కి మేము అనుకూలంగా ఉన్నాం. ఇంటింటి పింఛన్ని ఇవ్వకుండా ఈరోజు వృద్ధుల్ని వితంతుల్ని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి తీసుకునేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో.
అలాగే ఇప్పుడు రేపు tdp అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పర్యటన రేపు పాలకొల్లు నర్సాపురం విజిట్ చేస్తున్నాం, దానికి సంబంధించి ప్రోగ్రామ్స్.
ఏదైతే ప్రజాగళం జగన్ విముక్తి ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పనిచేస్తున్నారో అందులో భాగంగా ప్రజాగళం మరి రేపు నాలుగు గంటలకి మరి నర్సాపురంలో మరి భారీ బహిరంగ సభ, ఆరు గంటలకి పాలకొల్లులో భారీ బహిరంగ సభ ఏదైతే జరుగుతుందో దానికి ఏర్పాట్లన్నీ కూడా చాలా చురుగ్గా మేము సాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రజలు కూడా ఈ యొక్క ప్రజాగళంలో పాల్గొనడానికి, ఎందుకంటే ఈవేళ ysrcp పార్టీ ఒకటి ఒకవైపు ఉంది, ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ, janasena, bjp వైపు ఉన్నారు. అంచేత ఆ ప్రజాగళం సభకి ఈవేళ స్వచ్ఛందంగా మేము ఈవేళ ఒక పిలిపిస్తే స్వచ్ఛందంగా ఈవేళ ప్రతి గ్రామం నుంచి, వార్డు నుంచి వందలాది మంది, వేలాది మంది రేపు కదం తొక్కడానికి అటు రైతులు, మహిళలు, యువత, దళితులు, బలహీన వర్గాలు, ఎవరైతే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పాలనలో విసిగెత్తిపోయినటువంటి ప్రతి వర్గము కూడా ప్రజాగళంలో పాల్గొవాలి. మన గళాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి గళంగా మార్చాలి అనేటువంటి ఆలోచనతో ఈవేళ పాలకొల్లు ప్రజలందరూ ఉన్నారు. రేపు సభ ఏదైతే ఉందో సూపర్ సూపర్ సక్సెస్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా మరి తెలుగుదేశం పార్టీ కంచుకోట అయినటువంటి పాలకొల్లు రేపు సభ ఏదైతే ఉందో సూపర్ సూపర్ సక్సెస్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా మరి తెలుగుదేశం పార్టీ కంచుకోట అయినటువంటి పాలకొల్లు రేపు ఆ సభ కూడా అంతే అద్భుతంగా కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తుంది.
అలాగే కావాలని చెప్పి వైసీపీ ప్రభుత్వం tdp tdp ఎన్నికల్లో భాగంగా బ్యాట్ చేయాలని చెప్పి చూస్తుందని చెప్పి రేపు ఐదో తారీఖున tdp అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పవన్ సభను సక్సెస్ చేయాలని కార్యకర్తల అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ దుర్గారావుతో చంద్రశేఖర్, పశ్చిమ గోదావరి జిల్లా, studiontelugu.